అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 75. శ్రీనిక కళ్యాణ్ గారి పర్ణ పార్క్ నుండి ఇంటికి వెళ్తారు. ప్రసాద్ గారు హాల్లో వీళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. శ్రీనిక ఇంట్లో రాగానే ఎలా ఉన్నావు తల్లి అంటారు బాధగా. ఆయన్ని బాధ పెట్టడం ఇష్టం లేక శ్రీనిక వచ్చి రాని నవ్వు నవ్వి, బాగున్నా నాన్న, మీరెలా ఉన్నారు, అమృతం ఎలా ఉంది అంటుంది కష్టంగా. కళ్యాణి గారు, ఒక కూతురు ఎక్కడుందో తెలియక ఇంకో కూతురు జీవితాంతం ఇలా భర్త దూరంగా ఉందని బాధపడుతూ నీ మీద చూపించిన కోపాన్ని తలుచుకుని కొమిలిపోతూ నీతో మాట్లాడలేక తల్లడిల్లిపోతుంది అని చెప్తారు బాధగా. శ్రీనిక, కూతురు మీద అమ్మ చూపించే కోపం తప్పని ఎందుకమ్మా అనుకోవటం, నన్ను కనకపోయినా సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంది, అలాంటి అమ్మకి నన్ను ఒక మాట అనే హక్కు లేకుండా లేదు అనుకుందా అంటుంది కొంచెం కోపంగా కొంచెం బాధగా. ప్రసాద్ గారు, అలా ఏం కాదురా, రవీంద్ర విషయంలో కొంచెం డిప్రెషన్లో ఉంది అంతే అంటారు. శ్రీనిక, ఎందుకు నాన్న ఇలా అయ్యింది, దగ్గర అనుకున్న వాళ్ళు దూరం అయ్యారు, సంతోషం అంతా బాధగా మారిపోయింది అని ఇక మాట్లాడలేక వెక్కుతుంటే కళ్యాణి గారు దగ్గర తీసుకుంటారు. అమ్మ ఎందుకు ఏడుస్తుందో తెలియని పర్ణ, మా ఎందుకు ఏడుస్తున్నావు అని ముద్దుగా అడుగుతుంది. ప్రసాద్ గారు పర్ణని ఎత్తుకుని, మీ అమ్మ వాళ్ళ అమ్మని మీ అమ్మ వాళ్ళమ్మని చూడగానే ఎమోషన్ అయిపోయింది, వాళ్ళతో ఉంటే మనం కూడా సాడ్ అయిపోతాం, అందుకే మనం ఐస్ క్రీమ్ తినడానికి వెళ్దాం ఓకేనా అని పర్ణం తీసుకుని బయటకు వెళ్ళిపోతారు. కళ్యాణి గారు, నువ్వు ఇలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే పర్ణ భయపడుతుంది జాను, తనకి ఏమీ తెలీదు, తండ్రి ఎందుకు దూరంగా ఉన్నాడో, వాళ్ళ పిన్ ఎక్కడుందో, నానమ్మ తాతయ్య అంటూ వాళ్ళ వెనక తిరిగి అల్లరి చేసే వాళ్ళందరూ ఎందుకు తనతో లేరు, ఏమీ తెలియకుండా నీతో ఉంటుంది. నువ్వు ఇలా ఉంటే తనకి వాళ్ళందరూ గుర్తొచ్చి తను తెలుసుకోవాలని వేసే ప్రశ్నలకి నీ దగ్గర సమాధానాలు ఉన్నాయా అని అడుగుతారు. శ్రీనిక లేవు అన్నట్లు తలోపగానే, అందుకే నువ్వు ధైర్యంగా ఉంటేనే మంచి రోజులు ముందు కనపడతాయి, లేదంటే కన్నీళ్ళే మిగులుతాయి అని శివతో మాట్లాడావా అంటారు. శ్రీనిక కాల్ చేశాను, కట్ చేశాడు అని చెప్తుంది. ఇంతలో తనకి కాల్ రావడంతో ఫోన్ తీసుకుని చూసి కళ్యాణి గారి చూపిస్తుంది. డాక్టరు, ఇదే కంటిన్యూ అయితే హితేషు మనకు ఇంకా దక్కడు మహేంద్ర గారు అని చెప్తారు. మహేంద్ర గారికి ఏం చేయాలో అర్థం కాక, మరెలా నాయుడు గారు, మాకున్నది వాడొక్కడే, వాడికి ఏమైనా అయితే నా భార్య బ్రతకదు, వాడికి స్పృహ వస్తే హాస్పిటల్లో ఒక్క క్షణం కూడా ఉండడు, ట్రీట్మెంట్ గురించి వాడిని ఒప్పించే ప్రయత్నం మేము చేసినా అది వేస్ట్ అవుతుంది, ఎందుకంటే వాడు ఒప్పుకోడు, మా మాట అసలే వినడు అంటారు. డాక్టరు, అలా అయితే చాలా కష్టం మహేంద్ర గారు, సెడేటివ్స్ ఇచ్చి తనకి ట్రీట్మెంట్ చేయలేం.
అని చెప్పేస్తారు. మహేంద్ర గారు బాధగా, నాకేం తోచడం లేదు నాయుడు గారు, మీరే ఏదైనా చెయ్యండి, వాణ్ణి బ్రతికించండి ప్లీజ్ అంటుండగానే నర్సు వచ్చి, సార్ పేషెంట్కి స్పృహ వచ్చింది, మత్తుగానే ఏదో కలవరిస్తూ అరిచేస్తున్నాడు, లైట్స్ ఎందుకు ఆన్ చేశారు అని అన్నీ పగలగొట్టేస్తున్నాడు అని చెప్పగానే మహేంద్ర గారు డాక్టర్ ఇద్దరూ కంగారుగా వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి హితేష్ లైట్స్ అన్నీ పగలగొట్టేసి బెడ్కు ఆనుకుని కింద కూర్చుని, ఎందుకే నన్ను వదిలేసిపోయావు, నేనేం తక్కువ చేశానే నీకు, నా ప్రేమలో ఏం లోపం కనిపించింది నీకు, నన్ను నీ నుండి దూరం చేసావు, నా ప్రేమ నీకు అర్థం కాలేదా అని మాట్లాడుతూ పక్కన ఉన్నవన్నీ కోపంగా విసిరేస్తూ అరుస్తూ ఉంటే డాక్టర్ వచ్చి హితు కామ్ డౌన్ అని తనకి నచ్చ చెప్పడాన్ని చూస్తుంటే హితేష్ కోపంగా, ఏయ్ నువ్వెవరు, నా రూమ్లోకి ఎందుకు వచ్చావు, నువ్వే నా లైట్స్ ఆన్ చేసింది, నా క్రయింగ్ బేబీ నన్ను నా జీవితాన్ని చీకటి చేసి వెళ్ళిపోయింది, మీరెందుకు మళ్ళీ వెలుగు నింపాలని చూస్తున్నారు, దానికి నచ్చినట్టే దాంతోనే అలానే చీకట్లోనే నేను ఉంటాను, కాదని ఎవరైనా అడ్డం వస్తే చంపేస్తాను అని డాక్టర్ మీదకు వెళ్తుంటే మహేంద్ర గారు వచ్చి హితేష్ని పట్టుకుంటారు. చాలా రోజుల తర్వాత హితేష్ గొంతు వినేసరికి మధుర గారు ఎమోషనల్ అవుతున్న చతుర గురించి కలవరించేసరికి కోపం వస్తున్న ఏం చేయలేని పరిస్థితి. అలానే తనని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తూ బాధతో కుమిలిపోతుంటారు. ఎవరు చెప్తున్నా ఏం చేస్తున్నా హితేష్ కోపంతో అందరి మీద అరిచేస్తూ మహేంద్ర గారిని విదిలించుకుంటూ ఉండేసరికి డాక్టర్ తనకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చేస్తారు. తను కొంచెం సెట్ అయ్యాక రోజు ఇలానే ఉంటున్నాడా ఇంట్లో కూడా అని అడుగుతారు డాక్టరు. మహేంద్ర గారు, లేదు నాయుడు గారు, రూమ్లో చీకట్లో ఒక్కడే కూర్చుని ఉంటాడు, మమ్మల్ని లోపలికి రానివ్వడు, మాతో మాట్లాడు అని చెప్తారు. డాక్టరు, మీ కోడలు చనిపోయి ఎన్ని రోజులయ్యింది అంటారు. మహేంద్ర గారు మాట్లాడేలోపే మధుర గారు, 3 నెలలయ్యింది డాక్టర్ గారు అంటారు. మహేంద్ర గారు మధు అనగానే ఆవిడ నేనేమైనా తప్పు చెప్పానా మహి అంటారు బాధగాను కోపంగాను. డాక్టర్ గారు, మీ కోడలు చనిపోయిందన్న విషయం మాకెవరికీ తెలియదు మహేంద్ర గారు, sorry for your loss. Hitu విషయానికి వస్తే తనకి తన భార్య కావాలి, తన మీద ఉన్న ప్రేమ, తనంటే ఉన్న వీక్నెస్, తన ఆలోచనలో మొత్తం ఆ అమ్మాయి ఉండిపోవడం వల్ల హితు ఇలా బిహేవ్ చేస్తున్నాడు. తను నార్మల్ అవ్వాలి అంటే ఒకటి ఆ అమ్మాయి హితు ముందరకు రావాలి, బట్ అది ఇంపాసిబుల్, తను చనిపోయింది కాబట్టి. సో మనకున్న ఒకే ఒక ఆప్షన్ తన మెంటల్ హెల్త్ హాస్పిటల్లో జాయిన్ చేయాలి అంటారు. మహేంద్ర గారు, కౌన్సిలింగ్ సరిపోదా నాయుడు గారు అంటారు ఏదో చిన్న ఆశతో. డాక్టరు, మీరే చూస్తున్నారు కదా ఎలా రియాక్ట్ అవుతున్నాడు, లైట్ చూసినా తనకు నచ్చినట్టు ఉండనివ్వబోతున్నా వైలెంట్గా రియాక్ట్ అవుతున్నాడు. దానివల్ల తనకే కాదు తనతో ఉండే మీకు కూడా కష్టం కదా అంటారు. ఇదంతా వింటున్న అన్విక ఓ పక్క బాధ, ఒక పక్క కోపం, ఇంకో పక్క అసహనంగా అనిపిస్తుంటే పక్కన నిలబడి ఏం చేయాలి హితేష్ గురించి అని ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీనిక ఫోన్ డిస్ప్లేలో పేరు చూపించి తనే కాల్ చేస్తున్నాడమ్మా మాట్లాడొస్తాను అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి శివ్ ఎలా ఉన్నావు అని అడుగుతుంది ప్రేమగా. దేవిక గారు శ్రీనిక ఎలా ఉన్నావు తల్లి, పర్ణ ఎలా ఉంది అని అడుగుతారు. శ్రీనిక మీరెలా ఉన్నారు అత్తయ్య, అమ్మమ్మ తాతయ్య ఎలా ఉన్నారు అని అడుగుతుంది బాధగా. దేవిక గారు అత్తయ్య పర్ణను చూడాలని ఉంది అని అడిగారు శ్రీనిక. శివ్ మర్చిపోయి వెళ్ళాడు, అందుకే తన నెంబర్ నుండి కాల్ చేస్తున్నా అంటారు. మహిధర్ గారు ఇంతలో దేవి అని పిలవగానే ఆయన పిలుస్తున్నారు శ్రీనిక, మళ్ళీ కాల్ చేస్తాను, ఆయనకి తెలిస్తే కోప్పడతారని చెప్పి కాల్ పెట్టేస్తారు. శ్రీనిక బాధగా ఫోన్ వైపు చూస్తూ మావయ్యకి శివ్కి నా మీద కోపం ఎప్పటికి పోతుందో అత్తయ్య అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. కళ్యాణి గారు వచ్చి శ్రీనిక భుజం మీద చేయి వేయగానే కన్నీళ్లు తుడుచుకుని నేను వెళ్ళి వంట చేస్తానమ్మా, మీరు ఎప్పుడు తిన్నారో ఏంటో అని లేస్తుంటే కళ్యాణి గారు కాల్ చేసింది శివ్ కాదు కదా అని అడుగుతారు. శ్రీనిక కాదు అన్నట్లు తలూపితే బాధపడకు జాను, త్వరలో అందరికీ నీ మీద కోపం పోయి మళ్ళీ అందరూ నీతో ముందులానే ప్రేమగా ఉంటారు అంటారు. శ్రీనిక అది ఎప్పుడు జరుగుతుందమ్మా అని ఆవిడ్ని పట్టుకుని ఏడుస్తుంది. మను రూమ్లో వర్క్ చేస్తుంటే తన దగ్గరకు వస్తుంది మెయిడ్ ఫుడ్ తినమని అడగడానికి. అప్పుడే అజయ్ ఇంటికి వస్తాడు. అంతలో మను కొంచెం వర్క్ ఉంది కాసేపు ఆగి తింటాను అని చెప్తూ ఉంటుంది. అజయ్ టైం ఎంత అయిందో చూసావా మను, నువ్వు తిని ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా, ముందులే ఆ ల్యాప్టాప్ ముందు నుండి అనని మెయిడ్తో టైం 10 అవుతున్నా తను ఇంకా తినకుండా ఉంటే ఎలా, ఇలా ఉంటే నాకు కాల్ చేయమని చెప్పా కదా అంటాడు సీరియస్గా. మను తన తప్పేం లేదు అజయ్, నేనే ఈ వర్క్ కంప్లీట్ చేశాక వస్తాను అని చెప్పాను, అప్పటికే తను 3 టైమ్స్ వచ్చి అడిగింది అని చెప్తుంది. అజయ్ what ever it is, నువ్వు టైంకి తిన్నావా లేదా అనేది ఇక్కడ ఇంపార్టెంట్ మను, నిన్ను తినడానికి రమ్మని పిలవడం కాదు అని మేడ్ వైపు సీరియస్గా చూస్తుంటే మను నేను ఇప్పుడే తింటాను అజయ్, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని చెప్తుంది. అజయ్ ఏం మాట్లాడకుండా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు. మను ల్యాప్టాప్ ఆఫ్ చేసి తినడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తుంది. అజయ్ ఫ్రెష్ అయ్యి వచ్చి తను కూడా తింటుంటే మను అజయ్ నాకు ఒక ఇల్లు చూస్తారా అని అడుగుతుంది. తింటున్న అజయ్ ప్లేట్లో చేయి కడిగేసి నువ్వున్న కండిషన్కి అది కరెక్ట్ కాదు అని చెప్పాను కదా అంటాడు కోపంగా. మను, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను అజయ్, ప్లీజ్ అంటుంది. అజయ్, ఈ విషయం చెప్పాల్సింది డాక్టరు, నువ్వు కాదు అనేసి తినేవాడల్లా చేయి కడిగేసి వెళ్ళిపోతాడు. తన వల్ల అజయ్ తినకుండా వెళ్ళిపోయాడని మను చాలా ఫీల్ అవుతుంది. సుబ్రహ్మణ్యం గారిని హాస్పిటల్కి తీసుకెళ్తుంది సౌమ్య. డాక్టరు ఆయన్ని ట్రీట్ చేసి, స్ట్రోక్ వచ్చింది సౌమ్య, ఆయనకి ప్రెషర్ ఎక్కువైనట్లుంది, జాగ్రత్తగా లేకపోతే నెక్స్ట్ టైం కష్టం అంటారు. సౌమ్య, నేను చూసుకుంటాను అంకుల్ అంటుంది. డాక్టరు, నీ మీద మీ నాన్నగారు చాలా కోపంగా ఉన్నారమ్మా, నువ్వు కొంచెం దూరంగా ఉంటే బెటర్ అనేసి ఆయన వెళ్ళిపోతారు. సౌమ్య ఆ మాటకి, నా గురించి అందరికీ చెప్పి నాదే తప్పు అనేలా చేస్తున్నారా డాడ్, ఇదంతా ఆ ఆర్యగాడి వల్లే, వాడిని సొంత కొడుకులా హక్కును చేర్చుకుని పెంచితే వాడు చేసిన పనికి అటు మీరు ఇటు నేను ఇద్దరం సఫర్ అయ్యాం డాడ్, నేను దీన్ని ఇంత ఈజీగా వదిలిపెట్టను అని కోపంగా అనుకుంటుంది. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.